ఈ ఆపరేషన్ సింధూర్ అయినప్పటి నుంచి నేను కొన్ని వీడియోస్ చేస్తున్నాను. మనకి ఫ్రీడమ్ వచ్చిన తర్వాత చాలామంది ప్రధానమంత్రి రకరకాల సందర్భాల్లో ఇచ్చిన స్పీచెస్ కూడా మనకు తెలుసు. కొంత అధ్యయనం చేస్తే పార్లమెంట్లో ఇచ్చిన హిస్టారికల్ స్పీచెస్ కానీ, అటల్ బిహారీ వాజ్పేయి లేదా నెహ్రూ, ఇందిరాగాంధీ, బంగ్లాదేశ్ పాకిస్తాన్ విడిపోయినప్పుడు ఇచ్చిన స్పీచ్, సో కొన్ని రిమార్కబుల్ స్పీచెస్ ఉన్నాయి. అయితే మోదీ ఆబ్వియస్లీ ఒక గ్రేట్ ఆరేటర్. నిన్న అతను ఇచ్చిన స్పీచ్ ఆఫ్టర్ ఆపరేషన్ సింధూర్ నాకు టెరిఫిక్గా నచ్చింది. ఏమంటారు, ఒక స్టేట్మెంట్తో పాటు ఒక సింహం గర్జించడం అంటారు చూసాం, అట్లా అనిపించింది నాకు. అందుకని చాలామందికి హిందీ రాకపోవచ్చు, సో నాకు అంతకింత వచ్చు. సో ఆ స్పీచ్ మోదీ చెప్పిన స్టేట్మెంట్స్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తే వినండి, మన ప్రధాని. రెండోది చెప్తున్న కాంటెక్స్ట్ పాకిస్తాన్ గురించి. అయితే పొలిటీషియన్స్, ఆపోజిషన్ లీడర్స్ ఏం జరిగినా వాళ్ళకి ఫేవర్గా ఉంటే ఒప్పుకుంటారు, లేకపోతే నో చెప్తారు. We are neither opposition leaders nor politicians. కాబట్టి ఎవరన్నా ఇంకొక విషయం తెలుసా, మోదీ గారి మీద ఉన్న ఆరోపణ ఏంటంటే ఎప్పుడు పాకిస్తాన్ పేరు తీయడు, భయపడతాడు, ఓ దేశ్ ఓ దేశ్ అంటాడు. కానీ నిన్న మొత్తం స్పీచ్ పాకిస్తాన్ పేరు ఉచ్చరించి దాన్ని ఉతికి ఆరేసింది. యాక్చువల్గా కొన్ని స్పష్టమైన నిర్ణయాలు ఏం చేయబోతుంది ఇండియా, ఇది కొత్త భారతదేశం అని చెప్పాడు రా. ఒకసారి చూద్దాం.
भारत से कभी सीधी लड़ाई जीत ही नहीं सकता।
పాకిస్తాన్ భారతదేశంతో ఎప్పుడూ నేరుగా యుద్ధం చేయనే చేయదు, అట్లా చేసి గెలువనే గెలవదు.
जब भी सीधी लड़ाई होती है तो बार बार पाकिस्तान को मुंह की खानी पड़ती है।
ఎప్పుడు నేరుగా యుద్ధం చేసినా పాకిస్తాన్ మన చేతిలో ఓడిపోయింది. అంటే రియల్ కన్వెన్షనల్ వార్ అంటే ఎదురెదురుగా నిలబడి పాకిస్తాన్ యుద్ధం చేయదు. పాకిస్తాన్ యుద్ధ నీతి ఏంది, కట్ ఇండియా 1000 బ్లీడ్స్ అనేది ఒకటి చెప్తారనమాట. అంటే ఒక వ్యక్తిని నేరుగా చంపే బదులు వాడు పడుకున్నప్పుడు, వాడు అప్రమత్తంగా లేనప్పుడు 1000 సార్లు పొడిస్తే చచ్చిపోతాడు అనమాట. అట్లా. సో ఎప్పుడు నేరుగా యుద్ధం చేసి గెలిచే చరిత్ర దానికి లేదు ఒకటి చెప్పాడు.
इसलिए पाकिस्तान ने आतंकवाद को भारत के खिलाफ लड़ाई का हथियार बनाया है।
నేరుగా గెలవలేదు కాబట్టి ఈ తీవ్రవాదాన్ని, ఉగ్రవాదాన్ని ఒక మాధ్యమంగా చేసుకుని భారత్ మీద నిరంతరం దాడి చేస్తూ ఉంది. ఇది ఎట్లా ఉందంటే ఊరికూరికి వచ్చి రాయేసుకోవడం ఇంటి మీద, మనకు 2 రోజులు ఇష్టమవుతుంది, మళ్ళీ అంత సర్దుకునే లోపు ఓ అద్దం బలగొట్టిపోవడం, లేదా ఇంట్లో ఎవరినో తిట్టిపోవడం. ఇదేంది డైరెక్ట్గా వచ్చి చెప్పకుండా ఎవరు వేస్తున్నారో తెలియకుండా, ఏమనంటే మాకేం తెలుసు, మా ఇంటికి వెళ్ళి వేసిరు కానీ ఎవరు వచ్చి వేసిరో మాకేం తెలుసు, మా అద్దం కూడా వాళ్ళు కొట్టిపోయిండు ఒకసారి ఇట్లా.
అర్థమైంది కదా, డబుల్ గేమ్.
आजादी के बाद पिछले कई दशकों से यही चला आ रहा था।
సో స్వాతంత్రం వచ్చిన తర్వాత కొన్ని దశాబ్దాల నుంచి ఈ పిచ్చి పని నడుస్తున్నది.
पाकिस्तान आतंक फैलाता था, निर्दोष लोगों की हत्याएं करता था, भारत में डर का माहौल बनाता था।
సో ఎప్పుడు ఏమంటారు, ఉగ్రవాదాన్ని పెంపొందించడం, లేకపోతే అమాయకులను చంపేయడం, భారతదేశాన్ని కాస్త కలవరపెట్టడం, ఇది జరుగుతూనే ఉంది 70 సంవత్సరాల నుంచి. అసలు ఫ్రీడమ్ వచ్చింది 1947 అయితే 48 నుంచి షురు అయిందిరా.
लेकिन पाकिस्तान एक बात भूल गया,
పాకిస్తాన్ ఒక్క దిశ మర్చిపోయింది, ఒక్క విషయం
अब मां भारती का सेवक मोदी यहां सीना तान कर खड़ा है।
తన గురించి చెప్పుకుంటున్నాడు. ఇక్కడ ఛాతీ ఏమంటారు చూపిస్తూ ఒక వ్యక్తి నిలబడ్డాడు. ఇంతకాలం మీకు నాలాంటి వ్యక్తి తగలలేదు, నేను చెప్తా అసలు మీ సంగతి ఏందో.
मोदी का दिमाग ठंडा है, ठंडा रहता है,
నాకు అసలు ఈ ఒక్క డైలాగే నాకు నచ్చి వీడియో చేస్తున్నా.
ఏంటి?
మోదీ కా దిమాగ్ ఠండా హై ఠండా రహతే అంటే నా యొక్క మెదడు ప్రస్తుతం చల్లగా ఉంది, చల్లగానే ఉంటుంది. అంటే చల్లగా ఉంటుంది కదా ఆలోచించేది.
लेकिन मोदी का लहू गर्म होता है।
నా రక్తం ఇట్లా వేడి ఏమంటారు దాన్ని, ఇట్లా మరుగుతుంది.
और अब तो
ఏ హీరో రియల్.
मोदी की नसों में लहू नहीं, गरम सिंदूर बह रहा है।
ఇప్పుడు మోదీ యొక్క నరాల్లో వేడివేడి రక్తం కాదు, సింధూరమే ప్రవహిస్తుంది. అసలు ఇప్పుడు సినిమాలో హీరో చెప్పే డైలాగులు వేరు, this real కదా, real person, real situation, real people. అక్కడి నుంచి అట్లా చెప్తున్నాడు. అయితే దీన్ని ఏమంటారు ఆపోజిషన్? ఏ డైలాగులు చెప్తారు అట్లా అంటారు. డైలాగులు కాదు, ఆపరేషన్ జరిగింది. తొమ్మిది తీవ్రవాద స్థావరాల మీద బాంబులు వేసిండు, ప్రధాన పట్టణాల మీద వాళ్ళ నాశనం చేసిండు. తర్వాత ఇదేంది మన సైన్యము, ఇదంతా సైన్య పరాక్రమం, అందులో డౌట్ ఏం లేదు. దాని తర్వాత ఏంది మన ఎయిర్ బేస్ని నాశనం చేసేసారు. రిపోర్ట్స్ వచ్చినాయి క్లియర్, శాటిలైట్ ఇమేజెస్ వచ్చినాయి, చైనా శాటిలైట్ ఇమేజెస్ వచ్చినాయి. దాంతోపాటు భారత్ మీద కొన్ని వందల డ్రోన్స్ ప్రయోగించారు, క్లియర్గా కనిపించినాయి. ఇదైతే అబద్ధం కాదు కదా. ఆ ఒక్క డ్రోన్ని పేల్చే సామర్థ్యం S-400 మన దగ్గర లేకపోతే చాలా విధ్వంసం జరిగి ఉండేది.
हम आतंक के आकाओं और आतंकी सरपरस्त सरकार को
ఇప్పటి వరకు ఈ స్టాండ్ ఏ ఇండియన్ గవర్నమెంట్ తీసుకోలేదురా. Though it is just a dialogue, it's very clear stand. అంటే పాకిస్తాన్ ప్రభుత్వాన్ని, పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులని మేము వేరుగా చూస్తలేము.
अलग अलग नहीं देखेंगे।
అంటే ఉగ్రవాదులని పెంచి పోషించే మక్సూద్ అజర్ లాంటి వాళ్ళని కానీ, లేకపోతే పాకిస్తాన్ గవర్నమెంట్ని కానీ, సైన్యాన్ని కానీ మేము వేరుగా చూస్తలేము. పాకిస్తాన్ భూభాగం నుంచి ఎవరు వచ్చినా తీవ్రవాదమే. And we are going to attack Pakistan.
उन्हें अलग अलग नहीं देखेंगे, उन्हें एक ही मानेंगे।
వాళ్ళని వేరు వేరుగా చూడు, చెప్పిన విధానం బాగుంది. వాళ్ళ ముగ్గురు ఇంతవరకు 70 సంవత్సరాల్లో ఈ ఒక్క స్టాండ్ ఏ ప్రధాని తీసుకోలేదు. షర్మల్ షేక్ ఒప్పందం జరిగినప్పుడు ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ఏం చెప్పింది, మనలాగానే వాళ్ళు కూడా టెర్రరిజంతో బాధపడుతున్నారు, మనం వాళ్ళు కూడా సానుభూతి, పాకిస్తాన్లో మంచోళ్ళే, కానీ టెర్రరిస్టులు వాళ్ళని వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, కానీ ఏం చేస్తాం, వాళ్ళ దేశంలో ఉన్నారు అంతే. ఇది ఇటువంటి స్టాండ్ తీసుకున్నాం. మన డైలాగ్ మాత్రమే మనకు మార్గం, కొట్లాడుకోవద్దు, బాంబులు వేసుకోవద్దు, మంచిది కాదు. నో, ఇండియా హ్యాస్ చేంజ్ అని మోదీ చెప్పింది.
पाकिस्तान का ये स्टेट और नॉन स्टेट एक्टर वाला खेल अब नहीं चलेगा।
State actors and non state actors అని 40-50 ఏళ్ళ నుంచి సావగొట్టిర్రా అంతర్జాతీయ స్థాయి వేదికల మీద, న్యూస్ పేపర్స్లో. అంటే ఒక నేరేటివ్ సెట్ చేసిర్రు. నాన్ స్టేట్ యాక్టర్స్ అంటే అరే పాకిస్తాన్ కానే కాదు, ఎక్కడి నుంచో మా దేశంలో వస్తున్నారు, మా దేశంలో టెర్రరిస్టులుగా మారుతున్నారు, వచ్చి వేరే దేశం మీద దాడి చేస్తున్నారు, మాకేం సంబంధం భయ్, వాళ్ళు పాకిస్తాన్ స్టేట్ వాళ్ళు కాదు, నాన్ స్టేట్ యాక్టర్స్ వాళ్ళు, they are from some different state, మాకు వాళ్ళకి ఏం సంబంధం చెప్పు. జనరల్ పర్వేజ్ ముషరఫ్ని తీసుకొచ్చిర్రు, ఆగ్రా తిప్పి చూపించిర్రు. ఒక పక్క వాళ్ళు వందల మందిని భారతీయుల్ని సైన్యాన్ని చంపుతుంటే ఒక బలమైన పొలిటికల్ will లేని కారణంగా అట్లా జరిగించు. అయితే మోదీ వస్తానే ఈ పని చేయలే, సైన్యాన్ని స్ట్రాంగ్ చేసిండు, డిఫెన్స్కి బడ్జెట్ పెంచిండు, ఎకానమీని కొంత సెట్ చేసుకున్నారు. So state actors, non state actors అన్నది పెద్ద బోగస్ బేసికల్లీ, ఇది క్లియర్, ప్రపంచం మొత్తానికి తెలుసు. కానీ ఏవో కార్యకారణాల చేత అట్లా నెగ్లెక్ట్ చేస్తూ వచ్చారు, పాకిస్తాన్ ఎంటర్టైన్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు భారత్ తీసుకున్న స్టాండ్ యాజ్ అన్ ఇండియన్గా I feel very proud. పాకిస్తాన్తో మాకేం లేదు, ఎక్కడ టెర్రరిజం ఉంటే దాని మీద అన్ని దేశాలు దాడి చేయవలసిందే. సరే, మీరంతా రకరకాల రాజకీయ కారణాలు చేయట్లేదు, మేము అట్లా చేయకుండా ఉంటాం. మా యుద్ధం స్టార్ట్ అయిపోయింది, ఆపరేషన్ సింధూర్ ఇంకా ఎండ్ కాలేదు.
आपने देखा होगा, पूरी दुनिया में पाकिस्तान की पोल खोलने के लिए हमारे देश के साथ अलग अलग प्रतिनिधिमंडल पूरे विश्व भर में पहुंच रहे हैं।
ఇప్పుడు భారతదేశం నుంచి అపోజిషన్ పార్టీ లీడర్స్, అందులో అసదుద్దీన్ ఓవైసీ కూడా పోయిండు. అట్లాగే శశి తరూర్ దేశ విదేశాలకు వెళ్ళి మనం చేసిన ఆపరేషన్ సింధూర్ ఏంది, దాని యొక్క ఫలితాలు ఏంది, ఎందుకు చేయవలసి వచ్చింది, we are not war mongers, అంటే యుద్ధం చేయాలని మాకేం లేదు, బట్ సందర్భం అట్లా వచ్చిందని చెప్పడానికి. ఇదేంది అంతర్జాతీయంగా నేరేషన్ సెట్ చేయాలి, లేకపోతే విదేశీ మీడియా డబ్బులు తీసుకొని న్యూస్ పేపర్స్లో ఒక సంవత్సరం పాటు అన్ని అబద్ధపు వార్తలు రాస్తారు కావాలని.
ఇండియా గురించి. అచ్చా!
అప్పుడు ఏమవుతుంది, మనం భవిష్యత్ తరాలు ఏం చూస్తారు, వార్తా పేపర్లుగా చూసేది, చూసి ఓహో ఇండియా ఎంత దుర్మార్గం చేసింది అనుకుంటారు అంతే.
అవును.
और इसमें देश के सभी राजनीतिक दलों के लोग हैं,
అన్ని రాజకీయ పార్టీల నాయకులు ఉన్నారు.
विदेश नीति के जानकार हैं, गणमान्य नागरिक हैं। अब पाकिस्तान का असली चेहरा पूरी दुनिया को दिखाया जाएगा।
ఇప్పటి వరకు పాకిస్తాన్ పేరు తీసేవాళ్ళు కాదు తెలుసా.
ఓహ్! ఎందుకు పప్పా?
అంటే పాకిస్తాన్కి తీవ్రవాదానికి సంబంధం లేదు కదా, తీవ్రవాదం వల్ల పాకిస్తాన్ కూడా సఫర్ అవుతుంది కాబట్టి పాకిస్తాన్కి తీవ్రవాదానికి ఏం సంబంధం, టెర్రరిస్టులు అనేటోళ్ళు అంతే ఒక దేశంలో ఉన్నారు. మొట్టమొదటిసారి ఆపరేషన్ సింధూర్ తర్వాత డైరెక్ట్గా ఓపెన్గా చెప్పేస్తున్నారు, we are in war with Pakistan. తెలుస్తుందా లేదా? ఒక దేశం పేరు తీస్తున్నారంటేనే ఇప్పుడు వాళ్ళ దేశంలో చూసేవాళ్ళు అనుకుంటారు అసలు ఆ దేశ ప్రధాని మన దేశం పేరు అంటున్నాడు, అది డైరెక్ట్ ఇంపాక్ట్ ఉంటుంది.
అవును.
साथियों, पाकिस्तान के साथ न ट्रेड होगा न टॉक।
అంటే వ్యాపారం లేదు, దాంతో మాటలు లేవు, బాత్కథం. ఇంతవరకు ఎవరు చెప్పలే ఇట్లా. No prime minister has said. ఇంతవరకు వచ్చిన ఏ భారత ప్రభుత్వం ఇట్లాంటి ఖచ్చితమైన పాలసీని క్రియేట్ చేయలేదు.
अगर बात होगी तो सिर्फ पाकिस्तान के कब्जे वाले कश्मीर की,
ఒకవేళ మాట్లాడవలసి వస్తే, ఒకవేళ మాట్లాడితే ఓన్లీ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ గురించే మాట్లాడతాం, ఇంకా వేరే డిస్కషనే లేదు. ఎగ్జామ్లో గొడవ జరిగింది మాట్లాడితే దీని గురించి మాట్లాడు, లేకపోతే దొబ్బే ఎక్కడి నుంచి, అంతే. క్లియర్ స్టాండ్ ఉందా లేదా?
అవును.
మాట్లాడదాం, ఆలోచిస్తాం.
पीओके की। और अगर पाकिस्तान ने आतंकियों को एक्सपोर्ट करना जारी रखा
ఒకవేళ పాకిస్తాన్ ఈ ఆతంకవాదుల్ని ఉగ్రవాదాన్ని ఇట్లనే పంపించే పని చేసింది అనుకో,
तो उसको पाई पाई के लिए मोहताज होना होगा।
అంటే అర్థం ఏంది బిడ్డ,
అంటే సెకండ్ సెకండ్‌కి ఇగ
అది ఆలోచించుకోవాల్సి వస్తుంది.
ఏంటి చావు యొక్క గిఫ్ట్ చూపిస్తాం.
ఓకే,
చావు. చావుని గిఫ్ట్‌గా చూపిస్తాం.
पाकिस्तान को
అంటే యాక్చువల్లీ లెక్క చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని పాయి పాయి అంటే.
भारत के हक का पानी नहीं मिलेगा।
ఇంతవరకు ఏ భారత ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోలేదు. అంటే భారతీయులు అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. మహేష్ బాబు ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటాడు, ఇదిగా తెలుసుకోవాల్సింది.
ఆ!
దాన్ని నీకు రూపాయి రాదు, but being an Indian you should know what India's policies have been.
అవును.
ఇప్పుడు ఏది మన ఇండస్ వాటర్ ట్రీటీ ప్రకారం భారతదేశం అండ్ పాకిస్తాన్ నీళ్ళను పంచుకుంటుంది. మరి అదో పెద్ద స్టోరీ ఒకసారి చెప్పుకున్నాం మనం. అంటే జీలం, చీనాబ్ ఈ నదులు ఏవైతే ఉంటాయో భారతదేశం తన నీళ్ళను కూడా పాకిస్తాన్కి ఇచ్చేసేటోళ్ళు. దయ మన ప్రధానమంత్రులు అంత చేస్తున్నా సరే పోనీలే పోనీలే. మోదీ ఏం చెప్పిండు ఇప్పుడు, మా భాగానికి వచ్చే నీటిలో ఒక్క చుక్క కూడా ఇయ్యం, అయిపోయింది, మావి మావే ఇప్పటి నుంచి అయిపోయింది.
అవును.
भारत मिलेगा,
నహీ మిలేగా,
भारत के हक का पानी नहीं मिलेगा।
నహీ మిలేగా, నహీ మిల్నా చాహియే.
भारतीयों के खून से खेलना पाकिस्तान को महंगा पड़ेगा।
భారతీయుల యొక్క రక్తంతో ఏదైతే ఆట ఆడుతుందో ఒకవేళ కొనసాగితే ఇక సహించేది లేదు, భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది.
ఆడుకోవడం.
ये भारत का संकल्प है और दुनिया की कोई ताकत हमें इस संकल्प से डिगा नहीं सकती है।
ఇంకొక ఇది కూడా ఒక గొప్ప స్టాండ్. ఇంతవరకు అమెరికా ఏమంటుందో లేకపోతే ఐక్యరాజ్య సమితి ఏమంటుందో అని ఆలోచించేటోళ్ళు. ఇప్పుడు మోదీ ఏం చెప్పిండు, ఇది మా గొడవే, మేము చూసుకుంటాం, ఎవరు రావాల్సిన అవసరం లేదు, మధ్యవర్తిత్వం అవసరం లేదు మాకు, మీ గొడవలు మీరు చూసుకోండి, మీరేం చక్కగా లేరు, మీకు కూడా మస్తు గొడవలు ఉన్నాయి పో.
అవును.
మామూలు విషయం కాదు ఇది.
एटम बम की गीदड़ भभकियों से भारत डरने वाला नहीं है।
అంటే
మీ దగ్గర ఆటం బాంబు ఉంది, ఆటం బాంబు ఉందని బెదిరియడం మానేయండి, మేము భయపడం చేస్తావా ఏయి లెటర్స్. నీకు వచ్చిన తెలుసా ఆటం బాంబు కథ చెప్తా నీకు. ఇప్పుడు ఈ పెద్ద డబ్బంతా భారతదేశం, ఈ చిన్న ఇది ఉంది కదా, ఇది పాకిస్తాన్ అనమాట. ఒకవేళ ఇది పుయ్యని వేస్తే ఇంత భూభాగం పోయింది, ఇది వేసినాక మొత్తం బిక్తుంది.
మరి ఎందుకేస్తలేరు పప్పా?
ఉత్తదే బెదిరియడాలు.
ఆ! మనోళ్ళేస్తాం మనం.
పిరికోళ్ళు ఎప్పుడు భయపెడతారు, గుర్తుపెట్టుకో. అది చేస్తా ఇది చేస్తా తలుపులేస్తా అంటారు.
भारत पर आतंकी हमला हुआ तो करारा जवाब मिलेगा।
సో భారతదేశం మీద ఒకవేళ ఉగ్రవాదులు దాడి చేస్తే ఇక నో మోర్ డిస్కషన్. ఇప్పుడు నేను చెప్తున్నా, ఇప్పుడు జరగాలి ఒక్కటి దాడి.
హ్మ్.
జస్ట్ రైఫల్ పేలితే అసలు గబ్బు గబ్బు లేపొస్తారు మనోళ్ళు. పోయి ప్రిపేర్డ్ ఉన్నారు, they are waiting, Indian soldiers and army in waiting అనమాట.
పప్పా
మీరు పాకిస్తాన్ పోయి అటు సైడ్ నుంచి ఒక బుల్లెట్ కావాలి.
అట్లా చేయరు మన ఇండియన్స్, కొన్ని ఎథిక్స్ ఉన్నాయి.
అట్లా చేయొచ్చు కదా మన మిలిటరీ వాళ్ళు.
सौगंध मुझे इस मिट्टी की, मैं देश नहीं मिटने दूंगा।
ఇదేంది, ఒక భారతీయుడిగా ఒక దేశభక్తిగా చెప్పే మాట ఇది. ఈ దేశం కోసం నేను దీనికి మచ్చ రానియను, దీన్ని ఒక మాట పడనీయను, ఈ దేశం మట్టి కోసం నా ప్రాణాలు అర్పిస్తే బాగుంటుంది కదా.
అవును.
ఆ మాత్రం ఎమోషన్ ఉండాలి భయ్.
मैं देश नहीं झुकने दूंगा। मैं देशवासियों से कहता हूं, जो सिंदूर मिटाने निकले थे,
దేశాన్ని తల వంచే పని చేయి. సింధూరు మిఠాని నిక్లేతి అంటే అది ఏంది, మన ఇప్పుడు హిందువా భర్త చనిపోతే బొట్టు తీసేస్తారు కదా, సో అందుకే సింధూర్ అని పేరు పెట్టారు.
సింధూర్ మహిళల యొక్క తిలక్ సింధూరాన్ని.
సో నువ్వు హిందువా ముస్లిమా అని అడిగి చంపడం ఏంది దారుణం.
जो सिंदूर मिटाने निकले थे उन्हें मिट्टी में मिलाया है।
సూపర్ సూపర్ బా.
అంటే ఎక్స్ప్రెషన్ కూడా, it's not
हमारी
ఎవరైతే సింధూరాన్ని
just voice. ఆ మిట్టి మేము మిలాయా ఉస్కో అట్లా చెప్తే నీకు కిక్ రాదు. అది ఆ చెప్పే పద్ధతి ఉంటుంది, డిక్షన్ ఉంటుంది, ఏ డైలాగ్ ఎట్లా చెప్పాలనో.
सरकार ने
ఏమన్నాడు పప్ప, అది ఎవరైతే సింధూరాన్ని తుడిచేయడానికి వచ్చారో వాళ్ళని మట్టిలో కలిపేశారు.
వాళ్ళని మేము భూభాగం కలిపేసినాం అంతే, బొంద పెట్టినాం.
तीनों सेनाओं को खुली छूट दे दी
అది సైన్యానికి ఫ్రీడమ్ ఇచ్చేసినాం.
సైన్యం
మొట్టమొదటిసారి సైన్యం ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేస్తారు. Government will not interfere into army defence affairs అనమాట.
और तीनों सेनाओं ने मिलकर
నావీ.
ऐसा चक्रव्यूह रचा कि पाकिस्तान को घुटने टेकने के लिए मजबूर कर दिया।
వావ్.
అంటే ఇప్పుడు పాకిస్తాన్ DGMO అంటే director general of military operations, అంటే one of the highest position. అతనే ఫోన్ చేసి ఆపండ్రా బాబు, ఇదంతా అఫీషియల్ డాక్యుమెంటేషన్ ఉంది, అంతవరకు వచ్చింది. ఇప్పుడు భారత్ ఏం చెప్పారు, నిజానికి అక్కడి నుంచి మేము ఆపమని దాడి చేయొచ్చు, అది అనెతికల్. ఎదుటి వ్యక్తి నేను లొంగిపోతున్నా వదిలేయండి అన్నప్పుడు వన్ should stop. దీన్ని బేస్ చేసుకుని దొంగ దెబ్బ తీశారనుకో, ఇక నో మోర్ స్టాప్. నేను నెక్స్ట్ చెప్తున్నా, ఒకవేళ నెక్స్ట్ పాకిస్తాన్ నుంచి ఒక్క బుల్లెట్ వచ్చినా, ఒక్క తీవ్రవాద దాడి జరిగినా పాకిస్తాన్ని ముక్కలు ముక్కలు చేసేస్తారు. ఇది క్లియర్.
పప్ప ఇప్పుడు చెప్పిండు కదా పాయింట్, వాళ్ళ త్రీ అది
అదే త్రివిధ దళాధిపతులు అది అంటే నేవీ అండ్ వైమానిక దళము అండ్ ఆర్మీ.
అందులో ఉన్న మంచోడు చెడ్డోడు అందరూ కలిసిపోవడమేనిగా.
ఎయిర్ ఫోర్స్
అట్లా ఉండదు. నువ్వు అందుకే సరైన వ్యక్తితోనే ఉండాలి. కొన్నిసార్లు నీ లక్ ఉంటుంది, కొన్నిసార్లు నీ బ్యాడ్ లక్ ఉంటుంది అంతే. ఇప్పుడు బస్సు యాక్సిడెంట్ అవుతుంది, అందరితో పాటు వాడు చచ్చిపోతాడు. ఏ సంబంధం లేని రోడ్డు మీద కుక్క చచ్చిపోతుంది ఒక్కొక్కసారి. సమ్టైమ్స్
पहले घर में घुसकर किया था वार, पहले घर में घुसकर किया था वार, अब सीधा सीने पर किया प्रहार है।
అవును. బంగ్లాదేశ్‌లో. హ్మ్.
आतंक का फन कुचलने की यही नीति है, यही रीति है,
ఇప్పటి నుంచి తీవ్రవాదాన్ని ఇంక మాటలు లేవు, ఏం లేవు, ఎలిమినేట్ చేసేయడం అంతే, నో మోర్ డిస్కషన్. సింపుల్గా చెప్పాలంటే నల్లి, దాంతో డిస్కస్ చేయకు,
హ్మ్.
ఖతం కరో.
అచ్చా! తను చెప్తుంది ఫస్ట్ ఇంటి మీద దాడి చేసిందని కదా!
यही भारत है, नया भारत है।
అక్కడ ఏది బంగ్లాదేశ్‌లోనా?
22 तारीख के हमले
కాదు కాదు కాదు, ఘర్మే గుస్కే మారా అంటే అప్పుడు బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్స్ అనమాట.
ఎక్కడ? ఎక్కడిదది?
అది వేరే స్టోరీ, ఇప్పుడు అది కాదు.
అది అచ్చా! ఓకే.
के जवाब में हमने 22 मिनट में आतंकियों के 9 सबसे बड़े ठिकाने तबाह कर
అంటే 9 ప్రధాన తీవ్రవాద కేంద్రాలని 22 నిమిషాల్లో ధ్వంసం చేశారు. అంటే ఏప్రిల్ 22కు దాడి జరిగింది, సింధు తీవ్రవాద దాడి 22కు దాడి జరిగితే 22 నిమిషాల్లో ఖతం చేసినామని చెప్పిండు.
दिए। दुनिया ने और देश के दुश्मनों ने भी देख लिया कि जब सिंदूर बारूद बन जाता है तो नतीजा क्या होता है। 22 अप्रैल को आतंकवादियों ने धर्म पूछकर हमारी बहनों की मांग का सिंदूर उजाड़ दिया था। इसके बाद
అదే ధర్మాన్ని అడిగి, నీ మతం ఏందని అడిగి చంపడం చాలా తప్పు.
हर देशवासी ने एकजुट होकर संकल्प लिया था कि आतंक कल्पना से भी बड़ी सजा देंगे।
అంటే నువ్వు ఊహించిన దానికంటే ఎక్కువ శిక్ష ఇస్తాం.
जो हिंदुस्तान का लहू बहाते थे, जो हिंदुस्तान का लहू बहाते थे, आज कतरे कतरे का हिसाब चुकाया है। जो सोचते थे जो सोचते थे भारत चुप रहेगा, आज वो घरों में डूब डूब के पड़े हैं।
అసలు భారతదేశం ఏం పట్టించుకుంటుందిలే అన్న తర్వాత ఏదో అన్ని దాడులు చేసినాం, ఏదో ఇంకో దాడి, ఏదో ఏదో చర్చలు, ఏదో ఏదో. కానీ ఈ దాడికి నిజంగానే పాకిస్తాన్లో చాలామంది అఫీషియల్స్ దేశం వదిలి వెళ్ళిపోయారు,
అక్కడి వల్ల
బంకర్స్లో దాక్కున్నారు, భయమైంది.
భయపడిపోయి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్‌ని వేరే దేశాలకు పంపించారు.
ఆపకపోతే పంపించారంట. అవును,
చాలా మంది.
हर आतंकी हमले की पाकिस्तान को भारी कीमत चुकानी पड़ेगी।
ఇది ఇది కొత్త స్టాండ్. ఇక మీదట ఒక్క ఉగ్రవాద దాడి జరిగినా పాకిస్తాన్ భారీ మూల్యం చెల్లిస్తుంది. నాకు బాగా నచ్చిన స్టాండ్ ఏంటంటే పాకిస్తాన్లో ఉన్న ఆర్మీ, గవర్నమెంట్ అండ్ ఉగ్రవాదం ఈ మూడు వేరే వేరే కాదు, ఇప్పటి నుంచి అన్నీ ఒకటి. అక్కడి నుంచి వచ్చిందా పాకిస్తాన్ నుంచి వచ్చినట్టే.
అవును.
ఇంతవరకు ఈ స్టాండ్ ఎవరు తీసుకోలేదు. ఇది ఎట్లుంటుందంటే ఇంట్లో నుంచి వచ్చాడు ఒకడు బయటకు వెళ్తే మాకేం సంబంధం లేదు, మా అన్న తప్పు చేసిండు వాడిని కొట్టుకోండి, అట్లా లేదు. ఇందులో అట్లా అయిపోయింది, వాడి వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారమ్మా, మేము కూడా పడుతున్నాం.
అవును.
నో, ఇప్పుడు వాడు వచ్చిందంటే మీ పై వలుగుతుంది, రాకుండా చూసుకోండి అంతే.
అవును.
ఇది కొత్త స్టాండ్ కదా.
అవునవును.
और ये कीमत पाकिस्तान की सेना चुकाएगी, पाकिस्तान की अर्थव्यवस्था चुकाएगी।
ఇది కూడా కొత్త స్టాండ్. అంటే ఆర్థిక వ్యవస్థని దెబ్బతీసినాం అనుకో అసలు దేశమే ఉండదు. ఒకప్పుడు దేశాలు వేరే, ఏదో పంటలు పొలాలు పని నడిచేది రవాణా లేనప్పుడు. ఇప్పుడు రవాణా ట్రాన్స్పోర్టేషన్ వచ్చిన తర్వాత అన్ని దేశాల మీద అన్ని దేశాలు ఆధారపడ్డాయి. సో ఇప్పుడు ఆర్థిక రంగం దెబ్బతిన్నది అనుకో అసలు దేశమే ఉండదు అసలు.
హ్మ్.
ఇప్పుడు ఒకప్పుడు ఇప్పుడు డబ్బు సంపాదించకపోతే కుటుంబం దెబ్బతింటుంది కంప్లీట్లీ. సో నువ్వు నిరంతరం మనీ ఎర్న్ చేస్తుంటేనే, మనీ పరంగా నువ్వు స్ట్రెంత్ అయితేనే, స్ట్రెంగ్త్ అయితేనే అప్పుడు నీ ఇల్లు బాగుంటుంది, అంతే కదా.
అవును.
ఇవన్నీ స్టాండ్స్ చెప్తున్నాడు.
साथियों, जब मैं दिल्ली से यहां आया तो हमने इस एयरबेस को भी निशाना बनाने की कोशिश की थी,
ఇప్పుడు ఈ స్పీచ్ ఒక ఎయిర్ బేస్ నుంచి ఇస్తున్నాడు. ఈ ఎయిర్ బేస్ని కూడా నాశనం చేయడానికి పాకిస్తాన్ ట్రై చేసింది, కానీ మన S-400 వ్యవస్థ కావచ్చు, మన టెక్నాలజీ.
लेकिन वो इस एयरबेस को रत्ती भर भी नुकसान नहीं पहुंचा पाया। और वहीं यहां से कुछ ही दूर सीमा पार पाकिस्तान का रहीम यार खान एयरबेस है, पता नहीं आगे कब खुलेगा।
రాహియార్ ఖాన్
आईसीयू में पड़ा है।
సో పాకిస్తాన్ని ఐసీయూలోకి పంపించేసినాం, ఇంకొకసారి వచ్చారనుకో సంజో ఖతం హో గయా. ఇప్పుడు ఇది ఎందుకు చేస్తున్నాను నేను వీడియో అంటే, మనం కూడా చరిత్రలో ఒక భాగమే కదరా. అందుకని మనం జీవించిన టైంలో మన సమకాలీన సమయంలో ఒక ప్రధాని ఇట్లా క్లియర్ స్టాండ్ తీసుకోవడం, ఎందుకంటే ప్రధాని స్టాండ్ తీసుకోకపోతే మనం ఏం చేస్తాం
అవును. ఇదే ప్లేస్‌లో వేరేటోళ్ళుంటే అందరు ప్రజలు ఎలా ఉండేది టాకు వాళ్ళు.
తెలియదు మనకు.
ఆ!
అందుకే ప్రజలు విసిగిపోయారు అసలు. అంటే నువ్వు వాళ్ళకి భయపడ్డాం, వీళ్ళకి భయపడ్డాం, పొలిటికల్ రీజన్స్తో పాకిస్తాన్ మీద దాడి చేస్తే ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ ఫీల్ అవుతారేమో, ఇట్లాంటి ఆలోచన కూడా చేసిన ప్రభుత్వాలు ఉన్నాయి.
ఫీలయితే హ్మ్.
అవన్నీ కాదు ఇక్కడ. అందుకే ఈసారి భారతీయ ముస్లిమ్స్ కూడా క్లియర్ స్టాండ్ తీసుకున్నారు, పాకిస్తాన్ ముస్లిమ్స్తో మాకే సంబంధం లేదు, వాళ్ళు ఏమన్నా చేసుకోపోండి, లేకపోతే ముస్లిం సమాజానికి మొత్తం ఒక చెడ్డ పేరు వచ్చే ప్రమాదం నుంచి వాళ్ళు స్టాండ్ తీసుకున్నారు. ముల్లాలు, మౌలానాలు, ఉలేమాలు, they have taken clear stand ఈసారి. అందుకే అసదుద్దీన్ ఓవైసీ ఎంత ప్రభుత్వాన్ని వ్యతిరేకించినా ఈ భారత్ పాక్ యుద్ధం విషయంలో, పాకిస్తాన్ విషయంలో క్లియర్ స్టాండ్ తీసుకున్నారు రా. కాంగ్రెస్ అంతా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, కానీ ఏ పొలిటికల్ పార్టీ కూడా
ఇతను కావాలని ప్లానెడ్‌గా తీస్తున్నాడా? నిజంగా తీసుకున్నాడా?
ప్లాన్డ్గా కాదు. సైద్ధాంతికం, పార్టీ పరమైన విభేదాలు వేరే, కానీ అవసరం వచ్చినప్పుడు దేశానికి సంబంధించిన విభేదం ఉండకూడదు.
సిట్యుయేషన్. అహా! పప్పా, నేను అడిగేదేంటంటే అతనికి నిజంగా ఇంటెన్షన్ ఈ భారతదేశం అని ఉందా? జస్ట్ సిట్యుయేషన్‌ని బట్టి అట్లా నాటకం చేస్తున్నాడా?
ఏ ఉంటుంది, ఇక్కడ ఉన్న వాళ్ళు భారతదేశాన్ని ప్రేమిస్తున్నారు, అందులో ఏ డౌట్ లేదు.
అసదుద్దీన్ పప్పా, నాకు తెలియదు, అడుగుతున్నా.
నీకు ఒక వైఖరి ఉంది, అందుకే నువ్వు అడిగినప్పుడు అతని మనసులో ఏముందో మనకు తెలియదు, అతని యాక్షన్స్ వల్లనే తెలుస్తుంది.
ఇప్పుడు సిట్యుయేషన్‌ని బట్టి అతను అలానే చేయాల్సొస్తది.
ఎవరైనా సిచ్యువేషన్ బట్టి ఎవరైనా అట్లా చేయాలి కదా, మరి రాహుల్ గాంధీ ఎందుకు చేస్తలేడు?
ఆ! చెయ్యకపోతే
అందుకే జరుగుతున్న దాన్ని బట్టి స్టాండ్ తీసుకో.
ఎందుకు?
ఇప్పుడు అర్ణవ్ గోస్వామి ఆల్సో అప్రిషియేటెడ్ అసదుద్దీన్ ఓవైసీ ఒక విషయాన్ని క్లియర్గా చెప్తూ, మిగతా అన్ని విషయాల్లో అతని పాలసీస్ నాకు నచ్చవు, కానీ భారతదేశం యుద్ధం చేస్తున్న సమయంలో అతను తీసుకున్న స్టాండ్ చాలా బాగుంది, I appreciate it, అందరూ చెప్తారు.
అది ఓకే.
సరే, చర్చ కాదు, విషయం కాదు. నా ఉద్దేశం ఏంది, అందరూ భారతీయులే, కొన్నిసార్లు భారతదేశం తీసుకున్న నిర్ణయాలతో నువ్వు కలిసి ఉండాలి, ప్రధాని తీసుకున్న డిసిషన్స్ చాలా బాగున్నాయి, ఇది నేను చెప్పాలనుకున్నది. And I personally feel it is one of the historic speeches of Modi, అందులో ఏ డౌట్ లేదు. సో ఏదేమైనా దేశం సేఫ్ ఉంటే మనం సేఫ్ ఉంటామని ఒక దేశ వాసిగా ఈ చిన్న టాక్ చేస్తున్నాను. తెరేసా సోయిస్.